సో ktr గారికి అయితే సుప్రీంకోర్టు అనేట్లో షాక్ అనేది అయితే ఇచ్చింది. ఎందుకంటే సుప్రీంకోర్టులో మన ktr గారు అనేది అయితే లీగల్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా పిల్ అనేది అయితే వేయడం జరిగింది. ఏంటంటే ఇది నా పైన పెట్టిన అక్రమ కేసు అని ఈ formula1 race కేసుకి సంబంధించి నేను మాట్లాడుతున్నాను. సో ఇది నా ప్రభుత్వం మారగానే, కొత్త ప్రభుత్వం రాగానే నా మీద అక్రమంగా కేసు పెట్టింది. సో దీన్ని కొట్టివేయాలని చెప్పి ktr గారు అనేది అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ హైకోర్టులో వెళ్తే హైకోర్టులో అవ్వలేదు. సో అలాగే గవర్నర్ అనుమతితో వచ్చింది కాబట్టి ఇంకా దాన్ని ఎవరు ఏం చేయలేకపోతున్నారు. సో సుప్రీంకోర్టులో అయినా సరే KTRకి ఊరట లభిస్తుందని అందరూ అనుకున్నారు. గట్టిగానే ప్రయత్నాలు చేశారు, గట్టిగా వాదనలు అనేది అయితే వినిపించడం జరిగింది. ఇది అక్రమ కేసు, ఇది చెల్లదని చెప్పి కూడా చాలా ప్రయత్నాలు అనేది చేయడం జరిగింది. సో సుప్రీంకోర్టు అయితే కనుక ఇది హైకోర్టులో ఉందన్న అలాగే ప్రాథమిక దశలో ఉంది కాబట్టి మేము జోక్యం చేసుకోలేమని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడంతో ఈ కేసు అనేది అయితే ktr గారి లీగల్ టీం అనేది అయితే ఉపసంహరించుకోవడం జరిగింది. సో ఇంకా ఏవైతే ఉన్నాయో ఈడీలు కానీ వాళ్ళన్నిటికి కూడా విచారణకి హాజరవ్వాల్సిన అవసరం అయితే ktr గారికి ఉన్నట్లుగా తెలుస్తుంది. సో విచారణ ఎప్పుడు పిలిచినా సరే ktr గారు వెళ్ళే అవకాశం ఉంది. ఆల్రెడీ ktr గారు విచారణకి హాజరయ్యారు ఒకసారి. సో ఈ కేసు ఎటు నుంచి ఎటు మలుపు తిరుగుతుందో అనేది అయితే మనకు తెలియట్లేదు. రీసెంట్గా చూసుకున్నట్లయితే మొన్నే ktr గారిని అరెస్ట్ చేస్తారని అనే ఇవి కూడా వినపడింది. సో ktr గారు అరెస్ట్ అయిపోతున్నారు సంక్రాంతికి ముందే, సో సెలవులు వస్తున్నాయి, ఈలోపు ktr గారిని అరెస్ట్ చేసి ఇబ్బందులు పడతారు అన్నట్లు కూడా టాక్ అనేది అయితే వినిపించింది. సో కానీ ktr గారిని ఎటువంటి అరెస్టులు అనేది అయితే చేయలేదు. సో చూద్దాం, తెలంగాణ రాజకీయాల్లో ఇదొక కీలక దశ అనేది అయితే తిరిగిపోతుంది. Wait and see.